శ్రీకాకుళం జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్రీకాకుళం నగరంలోని 7 రోడ్ల కూడలిలో గల వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి మాజీ డిప్యూటీ సీఎం
నివాళులర్పించారు. దేశం మెచ్చిన మహానాయకుడు వైఎస్ఆర్ అని ధర్మాన కృష్ణదాస్ కొనియాడారు. రాష్ట్రాన్ని అనేక విధాలుగా అభివృద్ధి పరిచి ప్రజలకు సంక్షేమ పథకాలు అందించిన మహోన్నత వ్యక్తి వైఎస్ఆర్ అని అన్నారు. శ్రీకాకుళానికి university, medical college, Vamsadhara offshore reservoir వంటివి తీసుకొచ్చి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం సంపాదించిన గొప్ప నాయకుడు వైఎస్ఆర్ అని పేర్కొన్నారు. వైఎస్ఆర్ అడుగుజాడల్లో నడుస్తూ ప్రజల మనోభావాలకు అనుగుణంగా పరిపాలించిన గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. రాజశేఖర్ రెడ్డి ఆశయాలు కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అందరూ కలిసి ముందుకు వెళ్తామని మాజీ డిప్యూటీ సీఎం ధర్మాన కృష్ణదాస్ తెలిపారు.
ప్రియతమ నాయకుడు దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా యావత్ రాష్ట్రంలో కూడా అత్యంత వైభవంగా జయంతి వేడుకలు నడుపుకుంటున్నారు. అందులో భాగంగా మన శ్రీకాకుళం జిల్లాలో హెడ్ క్వార్టర్స్లో భారీ ఎత్తున వైఎస్ఆర్ పార్టీ ముఖ్య శ్రేణులన్నీ కలిసి ఈ వైఎస్ఆర్ జయంతి జరుపుకుంటున్నాం. వైఎస్ఆర్ అంటే ముఖ్యంగా మన శ్రీకాకుళం జిల్లాకి ఎంతో ముఖ్యమైనటువంటి అనేక పనులు చేసినటువంటి ఒక మహానాయకుడు, అలాగే దేశం మెచ్చినటువంటి ఒక ఉత్తమమైన జాతి చెందినటువంటి నాయకుడు. రాష్ట్రాన్ని అన్ని విధాలు అభివృద్ధి చెందించి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి మరి జిల్లాకు కూడా మరి రిమ్స్ మెడికల్ కాలేజీ కానీ, రూరల్ యూనివర్సిటీ కానీ, ఆఫ్షోర్ రిజర్వాయర్ కానీ, వంశధార రిజర్వాయర్ కానీ ఇలాగ అనేక కార్యక్రమాలు ఆనాడు చేపట్టి శ్రీకాకుళం ప్రజల మనసుల్లో స్థిరంగా స్థానం సంపాదించినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన తదనంతరం ఆయన కొడుకే ముఖ్యమంత్రిగా మనకి గత 5 సంవత్సరాలు మంచి పాలన చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు నేరుగా వారి అకౌంట్లోనే డబ్బులు వేసి విద్య, వైద్యం, వ్యవసాయం, ఇతర సంక్షేమ కార్యక్రమాలు పరుగును పెట్టించే గొప్ప నాయకుడిగా ఒక ట్రాన్స్పరెంట్ మోడ్లో రాజకీయం చేసినటువంటి గొప్ప రాజనీతిజ్ఞుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా, అతని ఆలోచనలకు అనుగుణంగా ప్రీతం ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ పార్టీకి ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి దానికి భిన్నంగా ఈవేళ ఒక రాక్షస పాలన రాష్ట్రంలో జరుగుతోంది. ఏది ఏమైనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు కొనసాగించే విధంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీలో మేమందరం కలిసికట్టుగా ఏకోన్ముఖులుగా కలిసి పనిచేయడం జరుగుతోంది. ఆయన ఆశయాలు కొనసాగించే విధంగా.